ఎక్కడనైతే నీళ్ళు ఉంటుందో అక్కడ డెవలప్మెంట్ ఉంటుంది, ఎక్కడనైతే వనరులు ఉంటాయో అక్కడ డెవలప్మెంట్ ఉంటుంది. కనుక ఈ రుద్రమ చెరువు అనేది ఇలా ఒక నీడగా ఉన్నది మనకు. ఇది లింకు చెరువులు, గొలుసుకట్టు చెరువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ నింపుకొని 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 రుద్రమ చెరువుకు రావాలి. తర్వాత ఈ రుద్రమ చెరువు అలుగుపోతున్నప్పుడు కేశపురం కాడ ఒక బ్రిడ్జి కూడా శాంక్షన్ కోసం నేను లెటర్ పెట్టడం జరిగింది. అదేవిధంగా సంగం కాడ కూడా, సంగం దగ్గర కూడా ఒక బ్రిడ్జి ఇదే అలుగు మీద సంగం దగ్గర కూడా నేను దాని ప్రపోజల్ పెట్టడం జరిగింది. అది కూడా తొందరగానే అవుతుంది. కనుక ఈ ప్రాజెక్టు అనేది మినిమం 2 సంవత్సరాలు పడదా, 3 సంవత్సరాలు పడదా, కానీ నేను దీన్ని తప్పకుండా చేసి తీరుతానని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక 13 కోట్ల రూపాయలు పెట్టి సీసీ రోడ్లు వేయించడం జరిగింది ప్రతి ఊర్లే, మొత్తం నియోజకవర్గం. అదేవిధంగా జూనియర్ కాలేజ్ తొందరలో స్టార్ట్ చేస్తాం ఇక్కడ తిరుమలగిరిలో. తర్వాత మోత్కూర్కి బస్ డిపో, డిగ్రీ కాలేజ్ అన్నాం. ఆల్రెడీ బస్ డిపో వాళ్ళు డిపార్ట్మెంట్ వచ్చింది, సర్వే చేస్తా ఉంది. బస్ డిపోకు ఏది మోత్కూరు సర్వే చేస్తూ ఉన్నారు. కనుక ఒకటొక్కటి ఒకటొక్కటి, ఎందుకంటే ఈ ప్రాంతం దాదాపుగా నేను 22 సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి నేను చాలా సుపరిచితుడిని. ఏ ఊర్లో ఏముంది, ఏ ఊర్లో ఏ అవసరం ఉంది, దారి ఎక్కడ ఉంది, బాటలు ఎక్కడున్నాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ వెంపటి చెరువు మొత్తం కూడా పొలాలు ఉన్నాయి కానీ దాని నిండా జమ్మి మొలిసింది. అది వ్యవసాయానికి అక్కరా కూడా పోతా ఉంది. దాన్ని కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది. అదేవిధంగా గుమ్మిడెల్లి చెరువు కూడా డెవలప్మెంట్ కోసం పెట్టడం జరిగింది. ధర్మారం చెరువు కూడా డెవలప్మెంట్ కోసం పెట్టడం జరిగింది. అదేవిధంగా మొన్ననే మనం శంకుస్థాపన చేసుకున్నాం. అతి తొందరలో టెండర్ అయ్యి మన తుంగతుర్తి ఈ హైవే రోడ్డు నుంచి మొదలు పెట్టుకొని రావులపల్లి ఎక్స్ రోడ్ వరకు మనం ముందుగా దాదాపు 12 కిలోమీటర్లు 16 కోట్ల రూపాయలతోని మన డబల్ రోడ్డు చేయడానికి మనం దాన్ని ప్రపోజ్ చేసినాం. అదేవిధంగా ఇలా ఈ వెలుగుపల్లి నుంచి పర్సాపల్లి, కాస్తండ మీదుగా పర్సాపల్లికి కూడా అది దాన్ని కూడా ప్రపోజల్ 3 కోట్ల రూపాయలతో ప్రపోజల్ పెట్టినాం. దాన్ని కూడా శంకుస్థాపన చేసినాం. అది తొందరలో టెండర్ పిలిచి అది కూడా ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తాం. కనుక ఇక్కడ చిన్న చిన్న రోడ్లు ఏవైతుందో, నిర్లక్ష్యానికి గురైన రోడ్లు ఏవైతున్నాయో ఆ రోడ్లన్నీ కూడా నేను ప్రభుత్వానికి అప్పీల్ చేయడం జరిగింది. కనుక ఇది తప్పకుండా ఈ ప్రాజెక్ట్ అయితే ఇక్కడ చాలా వెలుగైతుంది. ఈ వెలుగు నీడలో చాలా మంది బతకాలని కూడా నేను కోరుకుంటున్నా. కనుక నేను ఎమ్మెల్యేగా నన్ను ప్రజలు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించిండ్రు. ఈ ప్రజల రుణం తీర్చుకోవాలంటే నేను ఏదన్నా ఒక ప్రజలకు సాయం చేయాలని నాకు సంకల్పం ఉంది. కనుక మీరందరూ కూడా సహకరించాలని చెప్పి.
తప్పకుండా అవసరం అనుకుంటే నేను ఏం చేయాలో ఇలా గవర్నమెంట్ కూడా సంకల్పించింది. ప్రతి మండలంలో జూనియర్ కాలేజీ, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో డిగ్రీ కాలేజీ పెట్టాలని కూడా ఉన్నది. నేను మళ్ళీ అవసరం కూడా రేపు అసెంబ్లీలో కూడా దీని ప్రస్తావన తీసుకొచ్చి తుంగతుర్తిలో డిగ్రీ కాలేజ్ పెట్టాలని కూడా మనం ప్రపోజ్ చేస్తాం. అతి తొందరలో ఆడ ఉన్న క్యాంప్ ఆఫీస్ కూడా దాన్ని ఇనాగ్రేట్ చేసుకొని ఇక్కడ మినిమం 2 రోజులు ఇక్కడనే ఉండాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మండలాలు కూడా దగ్గర ఇక్కడ కూడా ఎందుకంటే ఈడ తిరుమలగిరి రావాలంటే ఇబ్బంది ఉంది, మోత్కూరు నుంచి ఇబ్బంది ఉన్నది. కనుక ఈ క్యాంప్ ఆఫీస్ ఓపెన్ చేసి క్యాంప్ ఆఫీసులనే వారానికి 2 సార్లు ఇక్కడనే ఉంటాను నేను. ఇక్కడ ఉండి ఇక్కడ ఉన్న సమస్యలు కూడా ఇక్కడ తొందర తొందర నేను మీరందరూ అక్కడికి వచ్చే బదులు నేను ఒక్కని ఇక్కడికి వస్తే అందరు ఇక్కడికి వస్తారు, అందరి సౌకర్యార్థంగా ఉంటుంది. కనుక నేను ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల అవసరాలు ఏ విధంగా ఉన్నాయో అన్నిటి కూడా తీర్చే క్రమంలో నేను ముందు వరుసలో ఉంటానని చెప్పి ప్రభుత్వానికి తుంగతుర్తి నియోజకవర్గానికి మౌలిక సదుపాయాలు ఏం కావాలో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం కావాలో అన్నీ కూడా అప్పీల్ చేసి నేను అన్నీ కూడా జమ చేసుకొని గవర్నమెంట్కు డిపార్ట్మెంట్ పరంగా అప్పీల్ చేసి తర్వాత ఇంకోటి ఎస్ఆర్ఎస్పి కాలువలు ఏవైతున్నాయో కొన్ని కంప్లీట్ కాలేదు. తర్వాత చివరి ఆయకట్ట ఏదైతుందో లింగంపల్లి తర్వాత మాచినపల్లి ఏదైతున్నాయో అక్కడి కాలువలు కూడా లింకు లేదు. కనుక ఆ కాలువలు కూడా లైనింగ్ చేయాలని కూడా నేను ప్రపోజల్ పెట్టడం జరిగింది. దాన్ని కూడా సుముఖంగా స్పందించడం జరిగింది మన నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.